యూదుల భయము వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరిమతయి యోసేపు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. అరిమతయి యోసేపు వలె రహస్యముగా యేసును వెంబడిస్తున్న వారు అనేక మంది మన మధ్య ఉన్నారు. అనేక సందర్భాలలో ఉద్యోగం చేస్తున్న చోట, వ్యాపారం చేస్తున్న చోట, శుభకార్యములకు వెళ్ళినప్పుడు వీరు క్రైస్తవులు, క్రీస్తును వెంబడిస్తున్నారని తెలియకుండా ఉండడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. బైబిల్ సంబంధించిన వాక్యానికి సంబంధించినవేవి కూడా ఇంట్లో లేదా ఆఫీసులో కనిపించనివ్వరు. ఆదివారం మందిరానికి వచ్చే సమయంలో చేతిలో ఉన్న బైబిల్ ఎవరికి కనిపించకూడదని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కూడా అట్టి రీతిగా రహస్యంగా క్రీస్తును వెంబడించేవానిగా ఉన్నావా? ఒకసారి పరిశీలించుకోవాలి. నీవు క్రీస్తును విశ్వసిస్తున్న, వెంబడిస్తున్న వ్యక్తివైతే ధైర్యంగా ఆయన కొరకు సాక్షిగా జీవించాలి. ఎవడైనను నన్ను మనుషుల ఎదుట ఒప్పుకోకపోతే ఆ వ్యక్తిని పరలోకంలో దేవదూతల ఎదుట ఒప్పుకోను అని యేసు సెలవిచ్చాడు. యేసుక్రీస్తు మన కోసం సిలువలో రహస్యముగా మరణించలేదు. నీవు నేను చేసిన పాపముల నిమిత్తం ఆయన బహిరంగముగా హేళన చేయబడి కొరడా దెబ్బలు, ముఖం మీద ఉమ్ములు, పిడిగుద్దులు ఇవన్నీ కూడా బహిరంగముగానే భరించి నడి బజారులో ఏడవబడి గెంటేవాళ్ళు గెంటుతుండగా, తన్నేవాళ్ళు తన్నుతుండగా ఆయన సిలువను మోస్తూ అటు ఇటు తూలుతూ పడిపోతూ ఉంటే మరలా లేవనెత్తి ఆ భయంకరమైన సిలువ భారాన్ని ఆయన మీద వేసి ఆఖరికి నాలుగు రోడ్లు కలిసే చోట కల్వరి కొండపైన బహిరంగముగా ప్రపంచంలోని అతి తీవ్రమైన శపితమైన శిలువ మరణానికి యేసుక్రీస్తును అప్పగిస్తే, దేవదేవుడే నిన్ను నన్ను ప్రేమించిన పుణ్యానికి బహిరంగముగా మన కోసం ప్రాణాలు అర్పిస్తే, అంతగా మన కోసం ప్రాణం పెట్టి మన పాపములను మన్నించి మనల్ని నీతిమంతులుగా తీర్చి రక్షించిన యేసయ్యకు బహిరంగముగా సాక్షిగా జీవించడానికి సిగ్గుపడడం నిజముగా విచారకరం. ఈ రోజుల్లో చిన్నపిల్లలు బాత్రూంలో టవల్ మర్చిపోయి స్నానం చేసి టవల్ కోసం తిరిగి రారు. మమ్మీ డాడీ టవల్ ఇవ్వండి, నాకు సిగ్గు, నేను బయటికి రాను, మీరే తీసుకురండి అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, పది సంవత్సరాల కుమారుడు తన డాడీ ముందే సిగ్గుపడుతున్నాడు. ప్రపంచాన్ని సృష్టించిన ఆ యేసయ్యను బహిరంగంగా వస్త్రహీనుని చేసి అర్ధనగ్నంగా నిలబెట్టి అవమానపరిచారు.
ఇదెంత సిగ్గో ఒకసారి ఆలోచించండి. ఆనాడు ఆదాము హవ్వ పాపము చేసి వారు సిగ్గుతో ఆకులను కప్పుకుంటున్నప్పుడు తన బిడ్డలు ఆ విధముగా సిగ్గుతో బాధపడడం చూసి తట్టుకోలేకపోయిన దేవుడు వారికి చర్మపు చొక్కాయి చేయించి తొడిగించాడు. ఆయన నీకు నాకు నీతి వస్త్రాలు ధరింపజేయడానికి వస్తే ఆయనకే వస్త్రాలు లేకుండా చేశారు. ఏ తప్పు చేయనటువంటి యేసు పాపిష్టి మనిషి కోసం అర్ధనగ్నంగా నిలవలసి వచ్చింది. ఆనాడు యేసు నీ కొరకు నా కొరకు అర్ధనగ్నంగా నిలవడానికి సిగ్గుపడలేదు. మరి ఈనాడు నీవు క్రైస్తవుడవు, క్రీస్తును విశ్వసిస్తున్న వాడివి అని చెప్పడానికి సిగ్గుపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. అరిమతయియ యోసేపు యేసుక్రీస్తు సజీవముగా ఉన్నప్పుడు దగ్గర ఎక్కడ కనిపించకుండా రహస్యంగా తన విశ్వాసాన్ని దాచిపెట్టి యేసు మరణించిన తర్వాత బయటకు వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం బ్రతికి ఉన్నప్పుడే, మనలో శ్వాస ఉన్నప్పుడే యేసుక్రీస్తుకు సాక్షులముగా, ఆయనను సంతోషపరిచే వారముగా, మహిమపరిచే వారముగా ఉండాలి. నీవు ఎక్కడైతే చదువుతున్నావో, ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నావో, ఎక్కడైతే నివసిస్తున్నావో అక్కడ క్రీస్తు సాక్షిగా జీవించు. అంతేగాని నీ విశ్వాసాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయవద్దని మనవి. ఒకానొక సమయంలో ఒక యవనస్తుడు ఆర్మీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్న సమయంలో తన తల్లి పిలిచి, బాబు, నీవెక్కడున్నా సరే ప్రభువుకు సాక్షిగా జీవించాలి. పక్షికి రెండు రెక్కలు ఎలాగో ప్రార్థన, వాక్యము ఈ రెండు కూడా ఆత్మీయునికి రెండు రెక్కలు వంటివి. రెండు రెక్కలు కలిగినటువంటి పక్షి ఏ విధంగా వేటగానికి దొరకకుండా పైకి ఎగురుతూ ఉంటుందో అదే విధముగా నీవు ప్రార్థన, వాక్యం అనే రెండు రెక్కలు కలిగి ఉన్నట్లయితే సైతాన్ యొక్క అగ్ని బాణాలకు, శోధనలకు అందకుండా ఉండగలుగుతావు అని చెప్పి పంపించింది. యుద్ధభూమిలో ఇరవై ముప్పై మంది సైనికులు కలిసి బస చేస్తూ ఉండేవారు. అందరూ పడుకుంటూ ఉండగా ఈ కుర్రవాడు తన తల్లికిచ్చిన మాట చొప్పున వాక్యం చదివి ప్రార్థన చేయాలని పైకి లేచాడు. కానీ ఇక్కడ బైబిల్ చదివితే, ప్రార్థన చేస్తే చుట్టూ ఉన్న సైనికులు హేళన చేస్తారేమో, ఏమన్నా అనుకుంటారేమోనన్న అనేక ఆలోచనలు తన మనస్సుకు తొలచి వేస్తున్నాయి. కానీ తన తల్లి చెప్పిన మాటలు జ్ఞాప జ్ఞాపకమునకు వచ్చినప్పుడు, నా ప్రభువు నా కోసం బహిరంగంగానే దెబ్బలు తిని శిలువపై మరణించి వెల చెల్లించాడు. అటువంటి దేవుణ్ణి సేవిస్తున్న నేను క్రైస్తవుడునని తెలియజేయడానికి, బైబిల్ చదవడానికి, మోకరించడానికి ఎందుకు సిగ్గుపడాలి అని నెమ్మదిగా లేచి తన బెడ్ ప్రక్కనే మోకరించి వాక్యం చదువుచున్నాడు. అలా చదువుతుండగా ఒక శబ్దం వినిపించింది. బహుశా నా ప్రక్క వ్యక్తి లేచి నేను బైబిల్ చదవడం చూసి ఉండి ఉంటాడు, అయినా నన్ను ఎవరు చూస్తే నాకేంటి, నేను చూడవలసింది బైబిల్ మాత్రమే అని చెప్పి అలాగే బైబిల్ చదువుతూ వాక్యం ధ్యానిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు మరొక మూల శబ్దం వినిపించగా ఒకరి తర్వాత ఒకరు లేస్తున్నారు. నా ప్రార్థన ముగించిన తర్వాత తప్పక నన్ను ప్రశ్నిస్తారు. వాళ్ళు ఏ నిందలు వేసినా అవమానించినా క్రీస్తు కొరకు సిద్ధపడతా అని చెప్పి తనను తాను ధైర్యపరుచుకొని కొంచెం సమయం ప్రార్థన చేసి కళ్ళు తెరిచి నెమ్మదిగా ప్రక్కకు చూడగా ఆ మూల ఒక సైనికుడు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. మరొక మూల చూడగా అటువైపు కూడా ఒక సైనికుడు ప్రార్థన చేస్తున్నాడు. వేరొక మూల ఇంకొక వ్యక్తి బైబిల్ చదువుతూ కనిపించాడు. కారణం, ఎప్పుడైతే ఈ కుర్రవాడు నేను ప్రభువుకు సాక్షిగా జీవించాలి, భయపడను అని మోకరించాడో, ప్రక్కన భయపడుతున్న మరొక క్రైస్తవుడు ఇతన్ని చూసి తాను కూడా మోకరించాడు. ఆ ముప్పై మందిలో కనీసం పది మంది క్రైస్తవులు. వారిలో ఒక్కరు కూడా మోకరించడానికి ధైర్యం చేయలేదు. కానీ ఎప్పుడైతే ఈ ఒక్కడు మోకరించాడో ఇతని చుట్టూ ఉన్న పది మందికి ధైర్యం వచ్చింది. ఒక్కడు పది మందికి ధైర్యాన్ని ఇచ్చి మాదిరిగా నిలిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ప్రభువునకు సాక్షిగా జీవించాలి. నీ జీవితంలో ఉన్నటువంటి రోషము పది మందికి ధైర్యాన్ని ఇవ్వాలి. క్రీస్తు రక్తంలో కడగబడిన వారు నీతిమంతులుగా తీర్చబడతారు. నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది ఒకటి అని బైబిల్ సెలవిస్తున్న విధముగా నీవు ధైర్యముగా ఉండాలి తప్ప పాపము చేసేవాడు భయపడు రీతిగా, దుష్టుడు తరమకుండానే పారిపోవు రీతిగా నీవు ఉండవద్దని మనవి. Thank you. God bless you.